ఒత్తుల T L M. క కావత్తు, గ గావత్తు, చ చావత్తు, జ జావత్తు, ట టావత్తు, డ డావత్తు, త తావత్తు, the దావత్తు, న నావత్తు, ప పావత్తు, బ బావత్తు, మ మావత్తు, య యావత్తు, ర రావత్తు, ల లావత్తు, వ వావత్తు, ష షావత్తు, ష షావత్తు, స సావత్తు, హ హావత్తు, ల లావత్తు. చ క చెక్క, బు గ బుగ్గ, మ చ మచ్చ, సజ్జ, తట్ట, బిడ్డ. కొత్త, శుద్ధ, నాన్న. కుప్ప, దెబ్బ, నిమ్మ, కొయ్య, బుర్ర, చల్ల, అవ్వ.